విశ్వసించిన వారందరంటే ఎంతమంది అంటే, పేతురు గారి యొక్క ప్రసంగము ద్వారా ఎంతమంది వచ్చారు? 3000 మంది సంఘములో చేర్చబడ్డారు. అలాగే 4వ అధ్యాయములో మనం చూస్తాము, 4వ వచనములో, వాక్యం వినిన వారిలో అనేకులు నమ్మిరి, వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు 5000ట. మొదట పేతురు గారి ద్వారా 3000 మంది, తర్వాత ఎంతమంది వచ్చారు? 5000 మంది. 5000 మంది ఎలా కలిగి ఉన్నారు? ఏక హృదయము ఏక ఆత్మయు గలవారై ఉండిరి. 8000 మంది ఒక్కటిగా ఏక హృదయము కలిగి ఉండడం అంటే అది ఆశ్చర్యం కదండి. మనలో చూడండి, కుటుంబంలో నలుగురు ఉంటామండి. నలుగురు మనస్సు ఏక హృదయము కలిగి ఉంటుందా? నలుగురు ఏకాత్మ కలిగి ఉంటారా? నలుగురు ఒక్కటిగా ఉంటారా? ఉండరు. సంఘములో ఒక 50, ఒక 100 మంది ఉంటామండి. 50-100 మంది ఉన్న సంఘములో ఏక హృదయము ఏకాత్మ కలిగిన వారు ఉంటారా? ఎక్కడో విభేదం అనేది ఉంటది. కానీ ఇక్కడ 8000 మంది ఏక హృదయము ఏకాత్మయు కలిగి ఉన్నారట. దైవజనులు తెలియజేస్తారు కదా కొరింథీ సంఘములో, సహోదరులారా, మీలో ఏకాత్మయు ఏక భావమును ఏక తాత్పర్యమును గలవారై ఉండవలెనని కోరుచున్నాను. కొరింథీలో ఉన్న సంఘములో ఏం జరుగుతుందంటే వారు ఏక మనసు కలిగి లేరు. ఒకరు నేను పౌలు వాడను, మరొకడు నేను అపోల్లో వాడను, మరొకడు నేను కేప వాడను, ఒకడు క్రీస్తు వాడను అని చెప్పుకుంటూ ఎలా ఉన్నారంటే ఏకము కలిగి లేరండి. సంఘం అనేది ఏకము కలిగి లేరు కొరింథీలోనున్న సంఘము. కానీ యెరూషలేమునందున్న క్రీస్తు సంఘం ఎలా ఉంది? 8000 మంది ఏక హృదయమును ఏక ఆత్మయు కలిగి వారి త్యాగం ఎలా ఉందంటే వారు చరస్థిరాస్తులు అమ్మిన వాటిని వెల తెచ్చి అపోస్తుల పాదముల కింద పెట్టేశారటండి. అంటే వారు ఎంత ఏక మనసు కలిగి ఉన్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. ఏక మనసు కలిగి ఉన్నారు మొదటి శతాబ్దపు యెరూషలేమునందున్న క్రీస్తు సంఘము. వారి ఏకత్వాన్ని ఎవరు కూడా విడదీయలేకపోయారండి. అసలు విచిత్రం ఏంటంటే యేసునామమును మీరు ప్రకటించకూడదు, బోధించకూడదు అని చెప్పి విడదీయటానికి ఎన్నో పన్నాగం చేసిన వారు కూడా వారు ఏం చేయలేకపోయారు. రోమా సామ్రాజ్యము కూడా యెరూషలేమునందున్న సంఘాన్ని చూసి, వారి ఐక్యతను చూసి ఏం చేయలేకపోయారు. అలాంటి ఏకత్వము, ఐక్యత అనేది సంఘములో ఉంటే సంఘం బలమైనది ఉంటుంది. ప్రభునందు ప్రేమైన దేవుని వర్లరా, సంఘాన్ని ఎవరు కూడా ఏమీ చేయలేరు. ఎందుకంటే చూడండి, యెరూషలేమునందున్న క్రీస్తు సంఘం ఎంతటి బలమైనది. అంతటి బలమైన సంఘములో బలమైన భక్తులు తయారయ్యారండి.